విద్యారంగం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ విద్యార్థులు కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల ముందు నిరసనకు దిగారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి గట్టు ఆకాష్ మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ప్రభుత్వం పైన వారు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్న విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారు. అట్లాంటి విద్యార్థులకు అన్యాయం చేసే కుట్ర రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుందని అన్నారు.
ఈరోజు ఎస్ఆర్ఆర్ కళాశాల ముందు నగర కమిటీ ఆధ్వర్యం నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకొరకంటే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత రెండు సంవత్సరాలు అయినా కానీ విద్యార్థులు ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి మన తెలంగాణలో ఏర్పడుతుంది. వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే ఎస్ఆర్ఆర్ కాలేజ్లో ప్రత్యేక నిధులు కేటాయించాలి. ఉత్తర తెలంగాణలో అతిపెద్ద కాలేజీ అయిన ఎస్ఆర్ఆర్ కాలేజీ అటానమస్ అయినప్పటికీ కూడా దీనికి ఇంటిగ్రేట్ హాస్టల్ లేని పరిస్థితి మన కరీంనగర్లో ఏర్పడుతుంది. కావున దీనికి అలాగే వెంటనే ఇంటిగ్రేట్ హాస్టల్ ఏర్పాటు ఏర్పాటు చేయాలి. అలాగే ఉన్న విద్యార్థులు ఎంతో మంది ఉత్తర తెలంగాణ నుంచి వచ్చి హాస్టల్ హాస్టల్ సదుపాయం లేక విద్యార్థులు చదువుకు దూరమైన పరిస్థితి మన కరీంనగర్లో ఏర్పడుతుంది. సో అందుకే బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ఎన్నో ఇంకా కొత్తగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. దీన్ని ఇట్లానే మీరు విద్యార్థులను పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో దీనికి ఎస్ఆర్ఆర్ కాలేజ్ విద్యార్థులతోటి ఎంతో పెద్ద నిరసన చేస్తామని సందర్భంగా చెప్తున్నాం. మీరు ఇలాగే విద్యార్థులు నెగ్లెక్ట్ చేస్తే రానున్న